Hi friends, good morning. నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు చూడండి, మా చిన్ను నాకు హెల్ప్ చేస్తుంది. బట్టలు ఆరేస్తానికి వెళ్తుంటే అన్ని మెట్లు ఎక్కైనా సరే వస్తానమ్మమ్మ అంటది. వద్దమ్మ అంటే కూడా వినదు. చూడండి ఫ్రెండ్స్, ఆడపిల్లలు అంటే అంతే, అలానే ఉంటారు అనుకుంటా అందరూ.
పద పద, బట్టలు ఆరేద్దాం పా.
మా పిల్లలంతా నాకు అలానే చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు నా మనవరాలు వచ్చింది హెల్ప్ చేసేదానికి. బుడ్డి బుడ్డి నడకలతోటి ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. పైన అప్స్టేర్ ఫ్రెండ్స్, 2 అంతస్తులు ఎక్కాలి పైకి, అయినా కూడా ఎక్కి వస్తుంది మా చిన్ను నాకు హెల్ప్ చేసేదానికి. అన్నిటికీ నేను చేస్తానమ్మమ్మ, నేను చేస్తానమ్మమ్మ అంటుంది.
తీయాలా?
బట్టలు అయితే ఆరేసి వచ్చేసాం ఫ్రెండ్స్. Bye friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చిన్నగా ఫైనల్గా బట్టలు ఆరేసి వచ్చేసాం. మళ్ళీ అక్కడికి పరిగిస్తున్నావు. అమ్మయ్య.